ఈ బీటీహెచ్ చేరినందుకు చాలా సంతోషకరంగా ఉంది. ముందుగా ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని ఎన్నోసార్లు చదవాలని ఆశ కలిగి ఉన్నాం, కానీ ఏదో ఒక అవరోధం వచ్చి ఆ చదవడం కూడా మనము ఆపేస్తున్నాం. నేను కూడా చాలాసార్లు మొదలుపెట్టి దాన్ని ఆపేసిన రోజులు చాలా ఉన్నాయి. మళ్ళీ మొదటికి వచ్చి ఆది కాండం నుంచి మళ్ళీ చదవాలి, మళ్ళీ ఒకసారి ప్రకటన దాకా చదివేసేయాలని చెప్పి ఎన్నోసార్లు ఆశ కలిగి ఉన్నాం, కానీ అది కుదరని పని. ఎన్నిసార్లు కూడా ఏదో ఒక సిచ్యువేషన్లో అది ఆగిపోతూ వస్తుంది. అది ఎలా అంటే ఈ బీటీహెచ్ చేరిన విధానం ఎలా ఉందంటే, మనము నదుల్లో మన బాతు బాతు చూస్తుంటాం. ఆ బాతు తన పిల్లల్ని వెనక పెట్టుకొని స్విమ్మింగ్ నేర్పిస్తూ ఉంటుంది. అది ఎలా వెళ్ళినా కూడా అదే డైరెక్షన్లో ఆ చిన్న పిల్లలు కూడా వెళ్తూ ఉంటాయి. ఇక బీటీహెచ్ చేరిన చేరినప్పుడు అన్న అన్న ఎలా ఉందంటే, ఒక తల్లిని తన పిల్లల్ని ఎలా ఆ స్విమ్మింగ్ నేర్పిస్తుందో, ఈ యొక్క బైబిల్ అనే మహాసముద్రంలో అన్న మా అందరికీ బీటీహెచ్ చేరిన ప్రతి ఒక్కరికి అంత జాగ్రత్తగా యాభై రోజులు యాభై రోజులు ఈ యొక్క బైబిల్లో ఎలా స్విమ్ చేయాలి, ఈ యొక్క మహాసముద్రంలో ఎలా ఈత కొట్టాలని ఈ యొక్క బీటీహెచ్లో నేర్పించాడండి. ఈ యొక్క బీటీహెచ్లోనే ఇన్ని గొప్ప విషయాలు, కని వినిగని ఎరగని విషయాలు మనం అందరం నేర్చుకున్నాం. ఇంకా ఆ బీడీలోకి ఎంటీహెచ్లోకి వెళ్తే ఈ సముద్రంలో ఉన్నటువంటి ఎన్నో వింతలు, గొప్ప విషయాలు మనం నేర్చుకుంటామండి. ఇంకా చాలా చాలా విషయాలు నేర్చుకోవాలంటే ప్రతి ఒక్కరం బీడీ, ఎంటీహెచ్ ఇంకా పై తరగతులన్నీ మనం చేరి ఈ యొక్క హోలీ క్రైస్ట్ బైబిల్ కాలేజీలో ఎన్నో గొప్ప విషయాలు నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చినటువంటి అన్నగారికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you.